హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, మీకే వీడియో అర్థమవుతుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు కూడా ఇష్టంగా తినే న్యూడిల్స్ని మన ఇంట్లోనే మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది, పిల్లలు మెయిన్గా చాలా ఇష్టంగా తింటారనమాట. దీనికంటే ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ బౌల్లోకి 2 కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోవాలి. సో గోధుమ పిండిలో వేసుకున్న తర్వాత ఇప్పుడు మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని తీసుకోండి. సాల్ట్ ఇలా వన్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇలా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకొని కొంచెం సాఫ్ట్గానే ముద్దను కలుపుకోవాలన్నమాట. చపాతీ ముద్దలా ఆ విధంగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా నీళ్ళని చూసుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకోవాలి. అంతకంటే ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తానన్నమాట. సో ఇలా ముద్దని చపాతీ పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని చక్కగా నీట్ చేసేసుకొని మూతను పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. 10 నిమిషాల తర్వాత ఇంకోసారి బాగా చేతితో ఈ విధంగా నీట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా చేసుకుంటే చాలా సాఫ్ట్గా తయారైంది కదా. ఇప్పుడు నేను జంతికల గొట్టంని తీసుకుంటున్నాను అనమాట. సో కొంచెం పెద్ద హోల్స్ ఉన్నవే తీసుకున్నాను. సో ఇలా ఫిల్ చేసేయాలన్నమాట. ఈ చపాతీ గొట్టంలోకి మనం తీసుకునే ఈ పిండిని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్లా తీసేసుకొని అందులోపలికి ఫిల్ చేయాలన్నమాట. గొట్టం లోపలికి మనం జంతికలు ఏ విధంగా చేసి పెడతామో ఆ విధంగా ఇలా ఫిల్ చేయాలి. సో ఇంకొంచెం పిండిని కూడా వేసుకుందాము. ఈ విధంగా ఇలా జంతికల గొట్టంలోకి ఫుల్గా ఫిల్ చేయాలి పిండితో. ఇలా చేసిన తర్వాత పైనుంచి క్లోజ్ చేసేయాలి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇందులోకి ఒక అర స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే న్యూడిల్స్ మనం వేసేటప్పుడు ఒక దానితో ఒకటి అతుక్కోకుండా చాలా చక్కగా వస్తాయని చెప్పేసి ఇలా కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు మనం ఈ జంతికల గొట్టం ఫుల్గా ఫిల్ చేసుకున్నాం కదా పిండితో. ఇప్పుడు న్యూడిల్స్ షేప్లో ఈ విధంగా వేసుకోవాలన్నమాట. మరి పొడవుగా వేసుకున్నాం అనుకోండి అంత బాగోదని చెప్పేసి నేను మధ్యలోకి కట్ చేసేస్తున్నాను అనమాట. ఇలా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా వేసేసుకోండి. చాలా చక్కగా వస్తాయండి హోమ్ మేడ్ నూడిల్స్ అనమాట. దీని టేస్ట్ కూడా బాగుంటుంది అండ్ హెల్తీ కూడా. సో ఎప్పుడైనా సరే పిల్లలు న్యూడిల్స్ చేయమని అడిగేటప్పుడు వెంటనే నేను చెప్పే విధంగా ఇలా హోమ్ మేడ్ న్యూడిల్స్ని చేసి పెట్టండి, చాలా మంచిదండి. బయట మనం కొని మన హెల్త్ని పాడు చేసుకునే కంటే మన ఇంట్లోనే మనం ఈ విధంగా న్యూడిల్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్దీ నూడిల్స్ అనమాట. ఇలా ఒక 5 మినిట్స్ పాటు మనం ఇందులో నుంచి కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత ఒక చిల్లులు గిన్నెలోకి తీసుకుని చల్లని వాటర్ని పైనుంచి ఈ విధంగా వేసుకోండి. అలా వేసుకోవడం వలన బాగా మెత్తబడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు వేరే స్టవ్ పైన కడాయిని పెట్టుకొని 2 లేదా 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని ఆవాలు అర స్పూన్, జీలకర్ర అర స్పూన్ వేసుకోండి. ఒక పెద్ద ఆనియన్ని స్లైసెస్గా కట్ చేసి వేసుకోండి. అలాగే 2 టమోటోస్ని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ నూడిల్స్లోకి మనం ఎలాంటి సాసులు కూడా వాడట్లేదండి. అలాగే మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ తీసుకోండి. అర స్పూన్ పసుపు, అర స్పూన్ కారం, అర స్పూన్ గరం మసాలా, అర స్పూన్ ధనియా పౌడర్, అర స్పూన్ చాట్ మసాలాని వేసుకోండి. సో ఇవి వేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన మూతను పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వదిలేసేయండి. చక్కగా మగ్గిపోతుందన్నమాట. సో నేనైతే ఎలాంటి సోయా సాస్, చిల్లీ సాస్ అలాంటివి, టమాటో కెచప్ అలాంటివి యూజ్ చేయట్లేదన్నమాట. ఈ విధంగానే చేస్తున్నాను. ఇప్పుడు చక్కగా ఇది మంచి గ్రేవీలా వచ్చేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న న్యూడిల్స్ని యాడ్ చేసేయటమే. చాలా బాగుంటుంది టేస్ట్ అనమాట. ఈ గ్రేవీలోనే ఉంటుంది న్యూడిల్స్కి అసలైన టేస్ట్ ఏంటి అన్నది. సో చాలా చాలా ఈజీగా టేస్టీగా హోమ్ మేడ్ నూడిల్స్ అనేది రెడీ అయిపోతుంది. కొంచెం సాల్ట్ని పైనుంచి స్ప్రింకిల్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పైనుంచి కొంచెం కొత్తిమీరని వేసుకోవాలి. ఈ న్యూడిల్స్లోకి మీరు వెజిటేబుల్స్ని యాడ్ చేయాలనుకున్న యాడ్ చేసుకోవచ్చు. క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజ్ ఏవైనా సరే వేసుకోవచ్చు. రెడీ టు ఈట్ నూడిల్స్ అనేది రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఒక అయిపోయింది.